ముందుగా పూజలు డాట్ కామ్ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదిత్యాది నవగ్రహాలు పన్నెండు రాశుల వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఆయా రాశుల యొక్క ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాల్ని తెలుసుకుంటూ అసలు ఆదాయం అంటే ఏమిటి, వ్యయం అంటే ఏమిటి, రాజ్యపూజ్య అవమానాలు అంటే ఏమిటి అనే విషయాన్ని చిన్నగా ప్రస్తావిస్తూ మనము ఈ యొక్క రాశి ఫలితాలని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఆదాయము అంటే మనకి వచ్చేటువంటిది, వ్యయము అంటే మనం ఖర్చు పెట్టేటువంటిది, రాజపూజ్యము అంటే మనల్ని కీర్తించేటువంటిది, అవమానము అంటే మనల్ని వెనక్కి లాగేటువంటిది. ఇది ఎలా అన్వయించుకోవాలి అంటే, ఆదాయము ఒక వంద రూపాయలు అయితే వ్యయము ఒక ఎనభై రూపాయలు అనుకుందాం. అంటే ఆదాయం పది, వ్యయము ఎనిమిది అని అనుకోండి. అటువంటి సందర్భంలో వ్యయం ఎలా అవుతుంది? మీరు ఏదో అప్పులు చేసేస్తారనో ఇంకోటనో ఇంకోటనో కాదు, మీకు వచ్చినటువంటి ధనములో సత్ఫలితానికి ఖర్చు పెట్టేటువంటిది కూడా వ్యయమే అవుతుంది. ఉదాహరణకి మీకు ఒక లక్ష రూపాయలు వచ్చాయి. ఈ లక్ష రూపాయల్లోనూ మీరు హెల్త్ ఇన్సూరెన్స్ ఒక ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టారు. మీ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లో ఒక యాభై వేల రూపాయలు వేసుకున్నారు. స్టాక్ మార్కెట్కి ఒక పదివేల రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే సుమారుగా మీరు ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ మీ వ్యయము సత్ఫలితంగా అయ్యింది. అలాగ మీరు ఆలోచన చేయాలి. అంతేగాని వ్యయం ఉంది అంటే ఎప్పుడు అప్పుల్లో కూలిపోతాం అనేటువంటి ఉద్దేశం కాదు అని గమనించండి. అలాగే రాజ్యపూజ్యం అంటే మిమ్మల్ని కీర్తించేటువంటిదే, అవమానం అంటే మిమ్మల్ని తిట్టేదే. కానీ అవమానం ఎలాగ అన్వయించుకోవాలి అంటే కనుక మన ఉన్నతిని కోరుకుంటూ ఎదుటివారు మనకి ఇచ్చేటువంటి ప్రశంసలుగా వాటిని స్వీకరించాలి తప్పించి వారు మన లోపాలని మన ఉన్నతి కోసం తెలుపుతున్నారనేటువంటి విషయాన్ని మర్చిపోయి వాళ్ళ మీద మనం ప్రకోపంతో ఉండడం అనేటువంటిది మన యొక్క దుస్థితికి దారితీస్తుంది అని గమనించండి. అందుచేతను ఆదాయ వ్యయాలని, రాజ్యపూజ్య అవమానాల్ని ఈ ప్రకారంగా అన్వయించుకుంటూ మీ జాతకంలో ఉండేటువంటి ఆదిత్యాది నవగ్రహాలు ఉన్న పన్నెండు స్థానాల్లో ఎలా ఉన్నాయో తెలుసుకోవడం అనేటువంటిదే గోచారము. దాన్ని ప్రస్తుత గ్రహగతులకు అన్వయించుకుంటూ మీ యొక్క జన్మకుండల్ని నిర్దేశం చేసుకుంటూ మనము ఈ యొక్క గ్రహగతులను తెలుసుకుని రాశి ఫలాల్ని విశ్లేషణ చేసుకుంటూ ఉంటాము. అంత మాత్రం చేతను ఈ సంవత్సరం ఈ రాశి ఫలితాలు ఇలా ఉంటాయి, వచ్చే సంవత్సరం మరొకలా ఉంటాయి. కానీ మీరు పుట్టినప్పుడు మీ జన్మజాతకం ఎప్పుడూ మారిపోదు కాబట్టి అప్పుడు ఉన్నటువంటి గ్రహగతులను ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహగతులతో పోల్చుకోవడమే గోచారము. కాబట్టి ఈ సంవత్సరం ఒకవేళ మీ యొక్క రాశి ఫలితాలు అంత ఆశాజనకంగా లేకపోయినా మీరు డేలా పడిపోకుండా చక్కగా మీ యొక్క శ్రమతోటి పట్టుదలతోటి ఎదరికి వెళితే తప్పకుండా భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ ప్రగతి పథంలో మిమ్మల్ని ఎప్పుడూ ఉండేలా చూస్తూ ఉంటాడని గమనించండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారి యొక్క రాశి ఫలితాలను ఇప్పుడు తెలుసుకుందాం. ధనుస్సు రాశి అంటే మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రంలోని మొదటి పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుస్సు రాశిలోకి వస్తారు. ఈ ధనుసు రాశి వారికి ఆదాయము ఐదు, వ్యయం ఐదుగాను, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదుగాను ఉన్నాయి. కాబట్టి ఆదాయ వ్యయాదులలో ఏ రకమైనటువంటి మార్పు లేకపోవడం వల్ల వచ్చినది వచ్చినట్టుగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. కానీ మీరు ఆ వచ్చిన ధనాన్ని సరైన మార్గంలో ఖర్చు చేయకపోతే అప్పులు బాధన పడేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా చూసి ఖర్చు చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎదుటివారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వారి యొక్క మన్ననలను పొందే రీతిలో మాట్లాడకపోతే చికాకులు మీకు తప్పవు. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం గురు, శని, రాహు బలం చాలా అధికంగా ఉండడం వలన వీరికి పట్టిందల్లా బంగారమా అన్నటువంటి రీతిలో వారి యొక్క గోచారం గోచరిస్తూ ఉంది. అంతేకాకుండా వీరు ఉన్నతమైనటువంటి స్థితిని పొందడము, అంతేకాదు అనేకానేక సేవా కార్యక్రమాల యందు పాల్గొనడము, పెద్దల యొక్క మన్ననలను పొందడము జరుగుతూ ఉంటుంది. వీరికి దీర్ఘకాలిక వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఇప్పటివరకు వచ్చిన నష్టం పోయి మంచి ఉపశమనాన్ని పొందుతూ ఉంటారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ ఉంటారు. విశేషంగా మంచి మంచి కార్యాలలోనూ మంచి మంచి కార్యక్రమాల్లోనూ వీరు పాల్గొనడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. అంతేకాకుండా నలుగురు కలిసి చేసేటువంటి పనుల్లో వీరిదే పై చేయి అనేటువంటి రీతిలో వీరి యొక్క కార్యక్రమాలు ఉంటూ ఉంటాయి. ఈ సంవత్సరము చతురతతో కూడినటువంటి ప్రశంసలను వీరు పొందుతూ ఉంటారు. అంతేకాకుండా ఏ రకమైనటువంటి ఆటంకము లేకుండా ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం జీవనం గోచరిస్తూ ఉంది. అంతేకాదు ఉద్యోగులకు సరైనటువంటి అవకాశాలు రావడము, స్థిర ఉద్యోగం రావడము, అనుకున్న ప్రమోషన్లు రావడము, అనుకున్న ప్రాంతానికి బదిలీలు రావడము ఈ సంవత్సరం ఈ యొక్క ధనుసు రాశి వారికి గోచరిస్తూ ఉంది. గురు బలం చాలా బాగుండడం చేతను మంచి ఫలితాల్ని ఈ సంవత్సరం ఉద్యోగస్తులు పొందుతూ ఉంటారు. గృహయోగము, వాహన యోగం ఉంటుంది. రాజకీయ నాయకులకు శని బలం బాగుండడం చేతను మంచి ఫలితాలు ఉన్నాయి. జనాదరణ పెరుగుతుంది. అంతేకాకుండా నామినేటెడ్ పోస్టులు వరిస్తూ ఉంటాయి. వారు పోటీ చేసినటువంటి ప్రతి పోటీలోనూ మంచి ఫలితాలని పొందుతూ ఉంటారు. ఈ సంవత్సరం కళాకారులకు గురుబలం బాగుండడం చేతను మంచి ఫలితాలు ఉన్నాయి. వారు అనుకున్నటువంటి అవార్డులను పొందుతూ ఉంటారు. అంతేకాకుండా దర్శకులు, రచయితలు, టెక్నీషియన్ రంగంలో ఉండేటువంటి వారికి మంచి యోగదాయకమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం చాలా మంచి లాభాలు ఉంటాయి. హోల్సేల్ రిటైల్ వ్యాపారులకు మంచి ఫలితాలు ఉన్నాయి. ఫైనాన్స్ రంగంలో ఉండేటువంటి వారికి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కూడా చెప్పుకోదగినటువంటి కాలంగా ఉంది. అంతేకాకుండా విద్యార్థులకు గురుబలం బాగుండడం చేతను మంచి జ్ఞాపక శక్తి ఉండడము, మంచిగా పరీక్షల్లో మార్కులను సంపాదించడము, అంతేకాకుండా కాంపిటేటివ్ పరీక్షలలోనూ ఎంట్రన్స్ పరీక్షల్లోనూ మంచి ఉత్తీర్ణత పొందడం జరుగుతూ ఉంటుంది. కళాకారులతో పాటుగా క్రీడారంగం వారికి కూడా ఈ సంవత్సరం యోగదాయకమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వ్యవసాయదారులకు ఈ సంవత్సరం రెండు పంటలు కూడా అధిక దిగుబడి ఉంటుంది. వారు అనుకున్నటువంటి రీతిలో పంటల్ని దిగుబడి చేసి చక్కగా మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు. రుణాలని తీర్చి ధనార్జన చేసేటువంటి రీతిలో వ్యవసాయదారులకు ఉంటుంది. పౌల్ట్రీ రంగం వారికి, రొయ్యలు చేపలు వ్యాపారం చేసే వారికి యోగదాయకమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. స్త్రీలకి ఈ సంవత్సరం మహోన్నత కాలంగా ఉంటుంది. ఎందుచేతనయ్యా అంటే రాహువు, శని, గురు బలము బాగుండడం చేతను కుటుంబంలో వారి మాటకి ఎదురు ఉండకపోవడము, అంతేకాకుండా దాంపత్యంలో చక్కటి సుఖవంతమైనటువంటి జీవితం పొందడము, స్నేహపూర్వక వాతావరణం కుటుంబంలో ఏర్పడము, ఉద్యోగం చేసేటువంటి స్త్రీలకి మంచి స్థితి రావడము జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య అవగాహన పెరిగి వారిరువురి మధ్య కూడా ప్రేమానురాగాలు అధికంగా ఈ సంవత్సరం ఉంటూ ఉంటాయి. మొత్తం మీద గర్భిణీ స్త్రీలకి ఈ సంవత్సరం డెలివరీలు సుఖంగా జరిగి చక్కగా పుత్ర సంతతిని పొందుతూ ఉంటారు. మొత్తం మీద ఈ ధనురాశి వారికి ఈ సంవత్సరం మేధస్సుతో పాటుగా గ్రహబలం తోడై మంచి ఫలితాలు ఉంటూ ఉంటాయి. అయితే శనివారము మంగళవార నియమాలని పాటించడము, రుద్రాభిషేకము, లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. మీ ఇంట జరిగే సకల శుభకార్యాలకు పురోహితులను ఏర్పాటు చేయాలి అన్నా, మీ జాతక పరంగా ఎటువంటి దోషంతో మీరు ఇబ్బంది పడుతున్నా దాని యొక్క విశ్లేషణ కొరకైనా, లేదా మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా మడిగా శుచిగా సాంప్రదాయబద్ధంగా మీకు వంటలు ఏర్పాటు చేయాలి అన్నా, మడి వంట వండాలి అన్నా, ఎటువంటి కార్యక్రమానికైనా సరే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా అధికారిక వెబ్సైటు పూజలు డాట్ కామ్, అదేవిధంగా మా phone number double nine zero eight two three four five nine five. సర్వకాల సర్వావస్థలయందు ఆ యొక్క భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ మిమ్మల్ని ప్రగతి పథంలోకి నడిపిస్తూ ఉండాలి అని, మీరు చేసే ఏ కార్యక్రమం అయినా సరే ఉన్నతికి చేరి చక్కగా సత్ఫలితాలను ఇవ్వాలని ఆశిస్తూ మీ రవికుమార్ శర్మ, పూజలు డాట్ కామ్. ధన్యవాదాలు.